బాపట్ల పట్టణంలోని చీలు రోడ్లో వేంచేసి ఉన్న రుక్మిణి సమేత పాండురంగ స్వామివారి దేవాలయ ప్రాంగణంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా 17వ రోజు అమ్మవారి పాసురం పఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామ పారాయణం చేశారు. స్వామివారికి కృష్ణాష్టకం, గోవిందనామాలు పఠించిన అనంతరం మహానైవేద్యం, నీరాజనం, మంత్రపుష్పాలు విచ్చేసినటువంటి భక్తులకు తీర్థప్రసాద వినియోగం చేశారు. ఈ యొక్క కార్యక్రమంలోని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఆలయ అర్చకులు రొంపిచెర్ల కేశవాచార్యులు కార్యక్రమాలను పర్యవేక్షించారు.
నిత్యము కూడా అమ్మవారి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ప్రతిరోజున అమ్మవారి తిరుప్పావై సేవా కార్యక్రమం, అనంతరం అమ్మవారి గోదాదేవి అమ్మవారి పాసురాలు, అనంతరం శ్రీ లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమం, అనంతరం స్వామివారి గోవిందనామాలు, అదేవిధంగా కృష్ణాష్టకం, ఇవన్నీ కూడా అమ్మవారికి పఠించి అమ్మవారికి కుంకుమార్చనాది కార్యక్రమాలు నిర్వహించి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా తీర్థప్రసాద వినియోగ కార్యక్రమాలు, నీరాజన మంత్రపుష్ప కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతిరోజు భక్తుల సహాయ సహకారాలతో అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా మన దేవాలయ ప్రాంగణమునందు ప్రతినిత్యం నిర్వహించేటువంటి కార్యక్రమాలను బీటీవీ ఛానల్ వారు, అదేవిధంగా మా కేబుల్ ఛానల్ వారు ప్రతిరోజు కూడా ప్రసారం చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మా దేవాలయం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఓం నమో వెంకటేశాయ.